సోదర సోదరీమణులారా, దాదాపు 75 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో ప్రజా స్వతంత్రం కోసం వెతుకుతుంటే 2 లేదా 3 ఆధిపత్య కులాలకు చెందిన రాజకీయ పార్టీలు వాళ్ళ అధికారం కోసం బలైపోతున్న కోట్లాది మంది ప్రజల జీవితాలే కనిపిస్తున్నాయి. వాస్తవాల్ని ఒకసారి పరిశీలిస్తే, మనల్ని మనమే ప్రశ్నించుకుంటే దశాబ్దాలుగా ప్రభుత్వాలు మారుతూనే ఉన్నాయి, ప్రజా ప్రతినిధులు మారుతూనే ఉన్నారు, మనకు నచ్చిన మనం మెచ్చిన పాలకులు వస్తూ పోతూనే ఉన్నారు. కానీ మన బతుకులు మాత్రం ఎందుకు మారడం లేదు? రోజుకు 100 రూపాయలు కూలి వచ్చేటప్పుడు ఎలాంటి దుర్భర స్థితి అనుభవించామో, 500 రూపాయలు, 600 రూపాయలు, 700 రూపాయలు రోజు కూలి వస్తున్న ప్రస్తుత కాలంలో అంతకన్నా దారుణమైన పరిస్థితిని ఎందుకు అనుభవిస్తున్నాం? గతంలో పూరు గుడిసెల్లో ఉండే మన పెద్దలకు కుటుంబానికి ఒక పాకో ఒక గుడిసె ఉండేది. కానీ ఇప్పుడు పెంకుటిల్లో డాబా కట్టుకుంటున్నప్పటికీ ఒక్కొక్క ఇంట్లోనూ 4-5 కుటుంబాలు ఇరుక్కొని బతుకుతున్నాం. మన దుస్థితి తరిగిందా పెరిగిందా? ప్రభుత్వాలు గొప్పల కోసం చాలీ చాలని హౌసింగ్ లోన్లు మంజూరు చేసి, ఈ అర్జెంటుగా మీరు ఇల్లు కట్టుకోకపోతే లోన్ క్యాన్సిల్ చేస్తాం లేదా పట్టా క్యాన్సిల్ రద్దు చేస్తాం అని చెప్పి బెదిరించే భయపెట్టో మొత్తానికి డాబా ఇల్లు కట్టుకోవాలని ఒత్తిడి తెస్తుంటే, ఆ ఒత్తిడిని తట్టుకోలేక అక్కడ ఎక్కడ అప్పులు చేసి అధిక వడ్డీలకు అప్పులు తెచ్చేసి మొత్తానికి ఇల్లు పూర్తి చేసేసి మళ్ళీ అప్పులు వడ్డీల మీద వడ్డీలు, వడ్డీల మీద వడ్డీలు పెరిగిపోతుంటే ఆ అప్పులు తీర్చడానికి అదే ఇంటిని అమ్మేసుకుంటున్నాం. ఇంతకుముందు అయితే కనీసం స్థలంలో పాక గుడిసె ఉండేది. ఇప్పుడు మొత్తానికి స్థలము లేదు, గుడిసె లేదు, డాబా లేదు, మొత్తం పోతున్నాయి. ఇంకేది మార్పు? చిన్న చిన్న జబ్బులకు కూడా ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్ళి వైద్యం చేయించుకునే ఆర్థిక స్తోమత లేక రోగం మొదలు పెట్టుకొని చచ్చిపోతున్నాం. లేదు అలా కాదని ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్తే ముఖ్యమైన టెస్టులన్నీ బయట చేయించుకోవాలన్నారు, లేదా ఖరీదైన మందులన్నీ బయట కొనుక్కోవాలన్నారు. ఇలా ఎందుకు అంటున్నారో, ఎందుకు అలా చెప్తున్నారో ఎప్పుడైనా ఆలోచించావా? పూర్వం నుంచి మన పేద బడుగు బలహీన వర్గాల పేటలో ఉన్న ప్రాథమిక పాఠశాలలో ఎందుకు ఎత్తేస్తున్నారో, ప్రైవేట్ స్కూళ్ళు కాలేజీల ఫీజులు భారీగా పెంచుకుంటూ ఎందుకు పోతున్నారో ఎప్పుడైనా ఆలోచించావా? పోలీస్ స్టేషన్లో ఎందుకు మనల్ని ఒరే ఒలే లేకపోతే బూత్ పదాలతో ఎలాంటి మాటలతో తిట్టడం, చేసిన వాటితో పాటు చేయని వాటిని కూడా మన మీద మోపి అన్యాయంగా కేసులు పెట్టి జైలుకి పంపించడం, ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు ఎప్పుడైనా ఆలోచించావా? మన నుంచి లాక్కున్న భూముల కోసం, కోల్పోయిన ఉపాధి కోసం, ఇళ్ల స్థలాల కోసం, ఇంటిలోని బిల్లుల కోసం, చిన్న చితక ఉద్యోగాల కోసం, వివిధ కార్పొరేషన్ల లోన్ల కోసం కాళ్ళు అరిగేలా ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగే మన బతుకులు ఎంతమంది పాలకులు నాయకులు మారుతున్నా ఎందుకు మారడం లేదు? కారణం ఒక్కటే, తరతరాలుగా ఈ దుర్భర పరిస్థితులను అనుభవిస్తున్న అణగారిన వర్గాల నుంచి ఇప్పటి వరకు పాలకులు రాకపోవడమే, అలాంటి పాలక ప్రభుత్వాలు ఏర్పడకపోవడమే. ఇప్పటి వరకు ప్రభుత్వాలు మారుతున్నా, ప్రజాప్రతినిధులు మారుతున్నా మన బతుకులు మారకపోవడానికి కారణం వాళ్ళు ఎవ్వరూ మన బాధలను, కష్టాలను, వివక్షతలను అనుభవించిన వర్గాలకు చెందిన వారు కాదు. వాళ్ళ ద్వారా ఎప్పటికీ మన బతుకులు మారవు. అందుకే ఈసారి మనమో రాజకీయం చేద్దాం. అణగారిన వర్గాలకు అధికారం అందినప్పుడే అభివృద్ధి అందరికీ సమానంగా పంచబడుతుంది, మన బతుకులు మారే అవకాశం ఏర్పడుతుందనే గొప్ప లక్ష్యంతో కాకలు తీరిన ఆధిపత్య రాజకీయ పార్టీలను కాలదన్ని కష్టాల కొలుము నుంచి, బాధల బందికాన నుంచి మనందరి భవిష్యత్తు కోసం అదే అణగారిన వర్గాల నుంచి పుట్టిన బర్రె ఆనంద్ కుమార్ అనబడే నేను బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలతో అణచబడ్డ ప్రజలందరి కోసం ప్రత్యామ్నాయ రాజకీయ వేదికను నిర్మించాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాను. అదే మన స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్. దానికోసం ఢిల్లీ వెళ్ళి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాతో రిజిస్ట్రేషన్ కూడా చేయించే ప్రక్రియ చేశాము. ఎవరెవరి జెండాలను మోసి ఎవరెవరినో పాలకులుగా చేసి తరతరాలుగా దుర్భర బానిసత్వంలోకి బలవంతంగా నెట్టివేయబడుతున్న మనం స్వతంత్రులుగా మారి స్వతంత్ర జనతా పార్టీలో చేరి మనకు మనమే పాలకులుగా మారుదాం. మన భవిష్యత్తుని మనమే నిర్మించుకుందాం. అందుకొరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ ర్యాలీలు, సభలు, సమావేశాలను ఏర్పాటు చేసి ప్రజలను రాజకీయంగా చైతన్యవంతం చేయడం కోసం ఒక నిర్ణయం తీసుకున్నాం. దానికోసం ప్రయత్నాలు కూడా చేస్తున్నాం. మన మనుగడను ప్రతిబింబించేలా, మన సత్తాను చూపించేలా, మన భవిష్యత్తుకు మనమే బాటలు వేసుకునేలా ప్రజా చైతన్య యాత్రతో ముందుకు కదలడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగానే డిసెంబర్ 6వ తారీఖున పరమపూజ్య బాబాసాహెబ్ అంబేద్కర్ మహాపరినిర్వాణం చెందిన రోజున ఉదయం 9 గంటల 30 నిమిషాల నుంచి రాజమండ్రి కంబాల చెరువు నుంచి గోకారం బస్ స్టాండ్ దగ్గర ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వరకు వేలాది మంది జనంతో నీలి జెండాతో నీలి దండుగా కదులుతూ ఒక భారీ పాదయాత్రగా, ప్రజా చైతన్య యాత్రగా ముందుకు కదులుతూ మన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. భూస్వాములు, పెట్టుబడిదారుల నుంచి సామాన్య ప్రజలకు అధికార బదలాయింపు జరగాలని చేసే ఈ మహోన్నత ఉద్యమానికి ప్రతి ఒక్కరూ అండదండలు అందించి వేలాది మంది స్వచ్ఛందంగా తరలివచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ నేను మీ బర్రె ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్, ఆంధ్రప్రదేశ్. జై భీమ్, జై భారత్.